M news కి స్వాగతం. రాబోయే సంక్రాంతిని సాంప్రదాయమైన ఆటలతో జరుపుకోవాలని గండేపల్లి SI రామకృష్ణ అన్నారు. ఎవరైనా పేకాట, గుండాట, కోడిపందాల వంటి చట్ట వ్యతిరేకంగా ఆడితే వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. సంక్రాంతిని సాంప్రదాయమైన ఆటలతో సంతోషంగా జరుపుకోవాలని జగ్గంపేట ప్రజలకు విజ్ఞప్తి చేశారు.
సంక్రాంతి శుభాకాంక్షలు. గండేపల్లి మండలంలోని సంక్రాంతి పురస్కరించుకొని ప్రజలందరూ కూడా వాళ్ళ కుటుంబాలతో సుఖ సంతోషాలతోటి పండగ జరుపుకోవాలని కోరుకుంటున్నాము. ఈ జూదాలు, అదేవిధంగా పందాలు ఇలాంటివి ఆడకూడదని, సాంప్రదాయబద్ధమైన స్థితిలోనే పండగని జరుపుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాం. ఒకవేళ జూదాలాడి గొడవలు పడి ఇటువంటివన్నీ చేస్తే కనుక చట్టపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పేసి ఈ మాధ్యమంగా మీకు తెలియపరుచుకుంటున్నాను. అందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండి కుటుంబంతో చక్కగా పండగ జరుపుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.